నమస్తే, this is Murthy from Visakhapatnam Andhra University Engineering College ground. Visakhapatnam ఒక అద్భుతాలకి ఒక ప్లాట్ఫామ్ అని గతంలో ఎన్నోసార్లు చెప్పుకున్నాం. దానికి ఒక మచ్చు తునక అనుకోండి, లేకపోతే ఎగ్జాంపుల్ అనుకోండి, లేకపోతే పునరావృతమైన సంఘటన అనుకోండి. ఇప్పుడు విశాఖపట్నం నవంబర్ 14, 15 తేదీల్లో జరుగుతున్నటువంటి ఈ అద్భుతమైన ఆవిష్కరణకి విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం ఒక వేదిక కాబోతుంది. సిఐఐ సదస్సు మీ అందరికీ తెలిసిందే, న్యూస్ ఐటెంలో చాలా చాలా చూస్తున్నారు కదా. Companies driven by speed choose an AP అంటే మొత్తం ప్రపంచంలో ఉన్న సుమారు 40 దేశాలకు పైగా ఇండియాకు వస్తున్న ఆ ఇండియాలోనూ ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నానికి వచ్చి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో మనకి ఈ కంపెనీలన్నీ అంటే పెట్టడానికి ఒక ప్లాట్ఫామ్గా మన ఆంధ్రప్రదేశ్ని ఎంచుకోవడానికి ఇది ఒక సభాస్థలి, అంటే ఒక చర్చా వేదిక కింద ఇక్కడ మార్చుకుంటున్నారు. అంటే ప్రపంచంలోని దగ్గర దగ్గర 40 దేశాల పైగా వస్తున్నాయంటే మనం దానికి ఎంత అద్భుతమైన ఆవిష్కరణ అండి ఇది. అంటే ఆ యొక్క కంట్రీల నుంచి రావడం, దానికి తగ్గట్టుగా విశాఖపట్నంలో ఉన్న, విశాఖపట్నం కాదు, మన ఇండియాలో ఉన్న ప్రముఖ దిగ్గజ కంపెనీలన్నీ, మహా మహా బాహుబలి కంపెనీలన్నీ, రిలయన్స్ కానించి, టాటా కానించి, అదాని కంపెనీ కానించి రకరకాలుగా ఒక్కటేంటండి అన్ని రకాల కంపెనీలు వచ్చి ఇక్కడ ఈ సదస్సులో పాల్గొంటాయన్నమాట. దీన్ని ఆంధ్రప్రదేశ్ ఏపీ గవర్నమెంట్ ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఎక్కడ లేని ఏర్పాట్లు, మన ఇంటికి ఒకళ్ళు ఇద్దరు చుట్టాలు వస్తున్నారంటేనే చాలా హడావుడి చేస్తున్నాం. అటువంటి ఫారెన్ డెలిగేట్స్ తోటి సుమారుగా ఇండియాకే ఒక తలమానికంగా ఇది ఒక పెద్ద పండుగ లాంటిదండి. పండుగ వాతావరణం, ఒక ఇండస్ట్రియల్ హబ్ కింద మారడానికి ఒక మంచి అవకాశం అన్నమాట. అటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకోవడంలో మన ఏపీ గవర్నమెంట్ ముందంజ వేసింది. మన చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ ఈ నేపథ్యంలో చాలా చాలా ముందడుగేసి ఫారెన్ డెలిగేట్స్ తోటి చర్చలు జరిపి, రండి మా రాష్ట్రానికి రండి, మా ఇండియాకి రండి, మా రాష్ట్రానికి రండి, మీకు అన్ని రకాలుగా అవకాశాలు కల్పిస్తాం, మా దగ్గర పెట్టుబడులు పెట్టండి, మీకు సదుపాయాలు అన్నీ కల్పిస్తాం అని చెప్పడంతో వాళ్ళు కన్విన్స్ అయ్యి, ఒకటేంటండి మనలాంటి దేశాలు ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయండి, దగ్గర దగ్గర 180, 190 దేశాలు పైగా ఉన్నప్పటికీ అంటే మన ఏపీ గవర్నమెంట్ వాళ్ళని కన్విన్స్ చేయగలిగింది, వాళ్ళని మన ఇండియా రావడానికి. వాళ్ళందరూ వాళ్ళు కన్విన్స్ కాబట్టే కదా ఇంత దూరం ఇన్ని కంట్రీలు ఉన్నా అందులోనే ఇండియాకి రావడం, ఇండియాలోనే మళ్ళీ మన రాష్ట్రానికి రావడం ఒక గొప్ప అవకాశంగా చెప్పుకోవచ్చు కదండి. అది మనకి ఇది చాలా అబ్బురమైన, చాలా అద్భుతమైన పండగ. ఈ పండగ సక్సెస్ కావాలని అంటే ఏర్పాట్లు అయితే చాలా చాలా ఘనంగా చేశారండి. చూడండి, రహదారులు కానీ చూస్తున్నారు కదా, రోడ్లు, రహదారుల నిర్మాణాలు ఏంటి, డివైడర్స్ కానించి ఇటు పూల మొక్కలు కానించి మొత్తం అన్ని రకాలుగా చాలా చాలా అద్భుతమైన ఏర్పాట్లు అండి. ఇంత అద్భుతమైన బ్రహ్మాండమైన ఏర్పాట్లు కని విరిగిన రీతిలో చేస్తున్నారు. ప్రభుత్వం చాలా ప్రెస్టీజియస్గా తీసుకుంది. మొత్తం ప్రభుత్వ యంత్రాంగాన్ని అంతటినీ ఇక్కడ పెట్టి వచ్చే అతిథులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లని చూస్తున్నారు. అన్ని డిపార్ట్మెంట్లు, ఇటు రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, సెక్రటరీ డిపార్ట్మెంట్ కానీ, మొత్తం అన్ని రకాల పంచాయతీరాజ్ కానీ, మొత్తం మన జీవీఎంసీ పంచాయతీ, మొత్తం అన్ని రకాల అన్ని డిపార్ట్మెంట్లు సంకుచితంగా అంటే సమిష్టిగా కృషి చేసి ఆ వచ్చే అతిథుల కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ యొక్క ఏర్పాట్లు సజావుగా సాగి రేపు 14, 15 తేదీల్లో ఈ ప్రోగ్రాం సక్సెస్ కావాలని కోరుకుందాం. హరహర మహాదేవ శంభో శంకర్. This is Murthy from Visakhapatnam.